ఈ రోజు మనం అంటే ఇప్పటివరకు మనం 11 రోజుల యుద్ధాన్ని చెప్పుకుందాం. ఈ రోజు 12వ రోజు యుద్ధం చెప్పుకుందాము. అస్సలు అర్జునుడు తన గాండీవానికి ఎలా పని చెప్తాడు, ఆ కర్ణార్జున యుద్ధం ఏ విధంగా జరిగింది, ద్రోణుడు ఏ రకంగా dharmaraju ను పట్టుకొని తీరుతానని ప్రతిజ్ఞ చేశాడు, నరకాసురుడి కొడుకు అర్జునుడి చేతిలో ఎలా చనిపోయాడు, అసలు ఏ ఏ యోధులు ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్లారు, ఈ రోజు ఎపిసోడ్లో మనం పూర్తిగా చెప్పుకుందాం. 12వ రోజు లేస్తూనే ఆ రోజు అంటే ద్రోణుడు 11వ రోజే చెప్పాడు, అర్జునుడిని తప్పిస్తే నేను dharmaraju ని పట్టుకొస్తానని చెప్పేసి. కానీ 11వ రోజు ఆ పని చేయలేకపోయాడు కాబట్టి చాలా అంటే దిగాలుగా ఉంటాడనమాట. ఉండి మళ్ళీ duryodhana తో ఇలా అంటాడు, రారాజా నేను dharmaraju ని పట్టుకొని రావడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ ఏదో చేసి మీరు అర్జునుడిని పక్కకు తీసుకెళ్ళండి, ఎందుకంటే అర్జునుడు ఉంటే dharmaraju ని తీసుకురావడం కష్టము అన్నప్పుడు duryodhana ఆలోచిస్తుంటాడు, ఏం చేద్దాం ఏం చేద్దామని. అప్పుడు సుశర్మ ముందుకొచ్చి ఇలా అంటాడు, మేము త్రిగర్తలము, మాకు ఎప్పటి నుంచో అర్జునుడి మీద పగ ఉంది, అర్జునుడు తనకంటే గొప్పవాడు లేడని చెప్పేసి విర్రవీగుతుంటాడు, కాబట్టి మేము సంక్షిప్త సైన్యాన్ని అంతా తీసుకెళ్తాము, ఏం చేసైనా సరే ఈరోజు అర్జునుడిని అక్కడి నుంచి తప్పిస్తాము, మేము ప్రాణాలైనా వదులుతాము మేము, కానీ అర్జునుడిని dharmaraju దగ్గరికి చేరనీయము, మేము బ్రతికున్నంత వరకు ఏదో రకంగా అర్జునుడిని అడ్డుకుంటాము, ఎప్పటి నుంచో మాకు అర్జునుడికి ఉన్నది ఇది ఇప్పటి పగ కాదు, ఎప్పటి నుంచో ఉంది, కాబట్టి మాకు అనుమతి ఇవ్వండి అని చెప్తారు. అలాగే వీళ్ళెవరెవరు ఉంటారంటే అతని తమ్ముళ్ళు సత్యవ్రతుడు, సత్యకర్ముడు, సత్యవర్ముడు, వీళ్ళందరూ త్రిగర్త సైన్యానికి సంబంధించిన వాళ్ళు, త్రిగర్త రాజులు అన్నమాట. వీళ్ళనందరినీ కూడా మనం సంశపక్తులు అని పిలుస్తారు. వీళ్ళందరూ మహా అద్భుతమైనటువంటి సైన్యం, అసలు మామూలు సైన్యం లేదు. ఈ వీళ్ళందరూ ఇంకొక ప్రతిజ్ఞ కూడా ఏం చేస్తారంటే, మేము ఒకవేళ ఈ రోజు కనుక అర్జునుని ఆపలేకపోయినా లేదా వెనుతిరిగి వచ్చినా మాకు గోహత్య, స్త్రీహత్య, బ్రహ్మహత్య అంటినంత పాపం మమ్మల్ని చుట్టుకోవాలి. బ్రహ్మస్వం హరించిన వాళ్ళు, పరస్త్రీని హరించిన వాళ్ళు, పరదానం తీసుకున్న వాళ్ళు, అబద్ధం ఆడిన వాళ్ళు, కళ్ళు తాగిన వాళ్ళు, యాచకుల్ని బాధన పెట్టిన వాళ్ళు ఎన్ని ఎన్ని నరకాలు అనుభవిస్తారో ఆ నరకాలన్నీ మేము అనుభవించాలి. సో అలా వీళ్ళు ప్రతిజ్ఞ చేస్తారనమాట. ఈరోజు మేము అర్జునుడు తేలిపోతుంది, ఎలా అయినా సరే అర్జునుడు మేము ఆపుతాము, లేదంటే మా ప్రాణాలైనా త్యజిస్తాం, కానీ ఈ రోజు మాత్రం వెనకంజ వెయ్యము అని చెప్పేసి త్రిగర్త సైన్యం సుశర్మ అతని తమ్ముళ్ళు ప్రమాణం చేస్తారు. ప్రమాణం చేసిన తర్వాత వీళ్ళతో పాటు ఏంటంటే శిలీంద్ర, మగధ, మచ్చిల, తుండి, కేరళ, మాలవ దేశాలు ఉన్నటువంటి ఒక్కొక్క దగ్గర నుంచి దగ్గర దగ్గర 10,000 మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా సిద్ధమైపోతారు. ఇంత పెద్ద సైన్యంతో ఏ రకంగానైనా సరే అడ్డుకొని తీరుతాము అనేటువంటి ఉద్దేశంతో మన సుశర్మ వాళ్ళ తమ్ముళ్ళు అర్జునుడిని అడ్డుకుంటామని చెప్తారు. సో ఇదంతా వీళ్ళు ఇది చెప్పిన తర్వాత duryodhana డు కూడా సరే అని చెప్పేసి వాళ్ళకి అనుమతిస్తాడు. దీంతో వీళ్ళందరూ ముందుకు వెళ్తుంటారన్నమాట.